ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. జీవితంలో కొన్నిసార్లు మన పరిస్థితులు అంతా కఠినంగా కనిపిస్తాయి. ఇది ఎలా మారుతుంది, ఇది ఎలా జరుగుతుంది, నా కళ్ళ ముందే అద్భుతం జరగటం సాధ్యమా అని మనపై మనమే ప్రశ్నలు వేసుకుంటూ ఉంటాం. కానీ ఈరోజు దేవుడు ఒక మాట చెబుతున్నాడండి. నీ కళ్ళ నీ కళ్ళు నమ్మలేని అద్భుతాన్ని నీ కళ్ళ ముందే ఉంచే దేవుడు మనకున్నాడు, మనకు తోడుగా ఉన్నాడు. కనుక అద్భుతాన్ని మనం చూడగలుగుతాం. మన విశ్వాసానికి అతీతంగా మన ఊహలకు మించి దేవుడు పనిచేస్తాడు. మన కళ్లకు అసాధ్యం కనిపించవచ్చు, కానీ దేవుడు తన మహిమను బయలు బయలుపరుస్తాడు. ఈరోజు వాక్యం ద్వారా దేవుని శక్తిని, ఆయన చేసే అద్భుతాలను మనం కలిసి చూద్దామండి. దేవుడు మన ఊహకు మించే పని చేస్తాడు. ఎఫెసీలు మూడు ఇరవైలో చూసినట్లయితే, మనం అడిగిన దానికంటే ఊహించిన దానికంటే ఎక్కువగా చేయగలిగిన వాడు. వాక్యం ఏం చెప్తుందంటే, దేవుని దగ్గర ఉంటే శక్తి మనకి కనిపించేది కాదు, కానీ మనం అడిగిన దానికంటే, ఆశించిన దానికంటే, కలలో కూడా ఊహించిన దానికంటే పెద్దది పెద్దదిగా ఉంటుంది. దేవుడు మన కళ్ళ ఎదుటే అద్భుతాలను ఉంచుతాడు. కీర్తనలు నూట పద్దెనిమిది ఇరవై మూడులో చూసినట్లయితే, ఇది యెహోవా చేసిన కార్యము, అది మన కంటికి అద్భుతము, ఇది మనకు ఒక వాగ్దానము. దేవుడు రహస్యంగా మాత్రమే పనిచేయడండి. నువ్వు చూస్తున్నట్లు నువ్వు కుటుంబం చూస్తుంది, నీ శత్రువులు కూడా చూస్తారు. దేవుడు చేసే అద్భుతాలు ఎవ్వరూ ఆపలేరండి. నీ కోసం తెరవబడే తలుపులను ఎవ్వరూ మూయలేరు. ప్రకటన గ్రంథము మూడు ఎనిమిదిలో మనం చూసినట్లయితే, నేను నీ ముందు ఎవడును మూయలేని తలుపులను తెరిచి ఉన్నానని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. నిన్ను ఎవరైనా నిరాకరించారేమో, తలుపులు మూసి మూసివేయబడినాయేమో, అవకాశాలు కనిపించకపోవచ్చు, కానీ దేవుడు తెరిచి ఉంచాడు నీ తలుపు. ఎవ్వరూ మూయలేరండి మన తలుపులను. దేవుడు సమయానికి వచ్చి అద్భుతాన్ని మనకి చేస్తాడు. Habakkuk రెండు మూడులో అది అలసినట్లుగా కనిపించినను తప్పక వచ్చును. దేవుడు ఆలస్యం చేసినట్లుగా మనకు అవుతూ ఉంటది. చాలాసార్లు అనుకుంటూ ఉంటాం, కార్యం జరగట్లేదు, ఆలస్యం అవుతుందని చెప్పి. ఆయన చేసే పని మన సమయానికి కాకపోయినా మనకు ఎప్పటికీ అవసరమో అప్పటికే అది మంచిగా జరుగుతుందండి. అన్నిటికీ అన్నీ చీకటిగా కనిపించవచ్చు, దారులన్నీ మూసుకుపోయాయని అనుకోవచ్చు, ప్రతి ఆశ కూడా మాయమవుతున్నట్టు అనిపించవచ్చు. అదే సమయానికి దేవుడు పనిచేస్తాడు. అదే సమయానికి అద్భుతం అద్భుతం చేస్తాడు. అదే సమయానికి నీ కళ్ళ ముందే దేవుడు తన మహిమను ఉంచుతాడు. నీ కళ్ళు నమ్మలేవండి ఈ ఆశీర్వాదాన్ని. నీ జీవితంలో మార్చే అవకాశం అన్నమాట. నీ కుటుంబం నిలబెట్టే ఒక అద్భుతం దేవుడు నీ కోసం సిద్ధం చేస్తున్నాడు.
ఈ వీడియో చూస్తూ ప్రతి ఒక్కరి కోసం నేను ప్రార్థన చేస్తున్నానండి. వారు ఎదురు ఎదు వారు ఎదురునున్న అద్భుతాన్ని వారి కన్నుల ముందే నెరవేర్చులాగున, వారి జీవితంలో మూసుకుపోయిన తలుపులను తెరువువాడులాగున, వారికి కనబడని అవకాశాలను కనబడనిచ్చులాగున, నీ మహిమను వారికి ప్రత్యక్ష చూపునట్లు ఆశీర్వదించినట్లుగా ఈరోజు మనందరం కూడా కలిసి ప్రార్థన చేసుకుందామండి. ఇంకా నా వీడియోని ఎవరైనా లైక్ చేయనట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఈ పరిచర్యలో కూడా పాలుభాగస్తులు అవ్వండి. మనందరము కలిసి ఏకీభవించి ఈరోజు దేవుడు మన ఎడల మన కళ్ళ ముందే అద్భుతాలు చేయదలిచి ఉన్నాడని నమ్మి విశ్వసించి ప్రార్థనలో ప్రతి బిడ్డలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయనా. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తపతియగు రాజా, నీకు వందనాలు. ఈరోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. నా తండ్రి, నీ కళ్ళు నమ్మలేని అద్భుతాలను చేసే దేవుడను నేనై ఉన్నానని చెప్పి మీరు మాతో మాట్లాడుచున్న దేవాతి దేవుడవు నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎందుకు పనికిరానటువంటి మా జీవితాలకు నా తండ్రి మీరే మార్గమునుగా ఉండి, తోడుగా సహాయకుగా ఉండి మా కళ్ళ ముందే అద్భుతాలు చేయడానికి నా తండ్రి సిద్ధముగా ఉన్న దేవానికి వందనాలు. ఈ రోజు ఎందరైతే బిడ్డలు ఈ వీడియోలో నా తండ్రి ఏకీభవించి నీ నామాన్ని స్తుతిస్తూ ఈ వాక్యాన్ని వినియున్నారు, వారి జీవితంలో అద్భుతాన్ని మీరు జరిగించండి. వారికి ఊహకు మించినవి నాయన కార్యాలు మీరు జరిగిస్తారని నమ్ముచున్నాం. అసాధ్యమైన దాన్ని సమస్తమును సాధ్యపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. ఈ రోజు నిన్ను మహిమపరుస్తున్నాము నా తండ్రి. ఈ వాక్యం ద్వారా బలపడిన ప్రతి బిడ్డలకు నా తండ్రి నాయన నీ యొక్క నా తండ్రి అద్భుతాలు జరుగులాగున సహాయం దయచేయండి అయ్యా. ఎవరైతే నా తండ్రి అడిగిదానికంటే నా తండ్రి ఆలోచించిన దానికంటే ఎక్కువ కార్యాలు చేస్తానని ఎఫెసీయుల ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నీ వాక్యం చెప్తుందయ్యా, నీ యొక్క నా తండ్రి నాయన నాయన నీలో శక్తి ఉందని కానీ అది మాకు కనిపించదని చెప్పి ప్రభా మాట్లాడి ఉన్నారు నా తండ్రి. నీ ఊహకు మించిన కార్యాలు మా ఎడల జరిగిస్తారని మాట్లాడి ఉన్నారయ్యా. నీకు వందనాలు. ఈ వాగ్దానం వినిన్న ప్రతి బిడ్డలకు నా తండ్రి వారి జీవితంలో మేలు జరుగునాగున జ్ఞాపకం చేసుకో. వారి కుటుంబంలో ఉన్న ప్రతి లోటును తీర్చండి. వారి అవసరతలు, అక్కరలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యల నుంచి విడుదలను దయచేయమని కోరుచున్నామయ్యా. నీవెవరైనా నీ యొక్క సమస్యను నిరాకరించి ఉండొచ్చు, మా ముందే తలుపు వేసి ఉండొచ్చు, మా శత్రువులు మమ్మల్ని చూసి నవ్వి హేళ చేసుకుని ఉండొచ్చు. కానీ ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారు. సమస్తమును నా తండ్రి సాధ్యపరుస్తానంటున్నావు ప్రభా. మా శత్రువులు చూచులాగున, మా బంధువులు, మా కుటుంబములు చూచులాగున, ప్రతి ఒక్కరు చూచులాగున నేను అద్భుతం చేయదలిచి ఉన్నాను. నీ తలుపు నేను తెరుస్తానని మాట్లాడుచున్నారు. నేను నీ యొక్క గౌని నీ యొక్క గృహంలోనికి వస్తానని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి సమయానుకూలంగా అద్భుతాలు చేయుట నీ ఉన్నది, కానీ విశ్వాసముంచి ప్రార్థన చేయటం అవసరమై ఉన్నది ప్రభా. విశ్వాసముంచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ఆలస్యమవుతుందని మా హృదయములు మేము పాడు చేసుకోకుండా విశ్వాసాన్ని బలపరుచుకొని నా తండ్రి నా తండ్రి నీ సన్నిధిలో కార్యము జరుగు వరకు ఎదురు చూచటం మాకు నేర్పించండి. సమయానుకూలమైన నా తండ్రి అద్భుతాన్ని మీ ఎడల జరిగిస్తానని మాట్లాడుచున్నావు. మాకు అవసరమైనప్పుడు మాకు ఇలాగే చేయి ప్రభా అని అడిగినప్పుడు కాదు, కానీ ఆ సమయం ఎప్పుడు వచ్చుతుందో అప్పుడు నువ్వు అద్భుతం చేయడానికి సిద్ధంగా ఉన్నానని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. అటు అద్భుతాలు మా ఎడల జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయనా నా తండ్రి నాయనా, మా కళ్ళలో వచ్చే ప్రతి కన్నీరు బొట్టుకు లెక్క చెప్పుతానని, నీ కవిలలో దాచి ఉంచుతానని మాట్లాడుచున్న దేవుడు. ఎందబెట్ట బిడ్డలు నాయన నా జీవితము నాయన శూన్యములా ఉందని చెప్పి బాధపడుచున్నారేమో, శూన్యములో సం నా తండ్రి సమృద్ధిని ఇవ్వగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు, మా సహాయకుడవు నీవే ఉన్నావు, మా పోషకుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి, మా కన్నుల ఎదుట నువ్వు సమస్తమును చేయగలిగినని నమ్మి విశ్వసించి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగిస్తారని నమ్ముచున్నాము నా తండ్రి. ఏ బిడ్డలు ఏ అవసరతల కోసం అడుగుచున్నారో వారి కుటుంబంలో ఉన్న ప్రతి ఆర్థిక సమస్యని, బలహీనతలని, బిడ్డల భవిష్యత్తులను ప్రభా, వారు చేస్తున్న ప్రతి కష్టార్జితమును ఆశీర్వదిస్తామని ప్రభా నాయన ఈ రోజు ఊహించని కార్యాలను వారి జీవితంలో జరిగిస్తామని నమ్ముచున్నామయ్యా. మేము కూర్చున్నా, లేచినా, పడుకున్నా, మేము ఏ పని చేసినా మీరు యొక్క నాన్న కృపా కాపుదల తోడుగా లేకపోతే మేము జీవించలేని వారం. మమ్మల్ని జీవించి ఉన్నామంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే. ఈ రోజు నూతనంగా ప్రారంభిస్తున్న వ్యాపారం అయి ఉండొచ్చు ప్రభా, ఉద్యోగమై ఉండొచ్చు నా తండ్రి, వారి స్టడీస్లో కానీ నాయన దేనిలో అయితే నూతనంగా వారు ప్రారంభిస్తున్నారో ఆ ప్రారంభంలో మీరుండి నా తండ్రి అరవదంతలు, ముప్పదంతలు, నూరంతలుగా ఫలించినట్లు సహాయం దయచేయండి. రాకపోకల భద్రతను అనుగ్రహించండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కాపుదల కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి. నాయన వినుట వల్ల విశ్వాసం అధికమంతో ఉన్నావు. విని మేము మీ వాక్యానుసారమైన జీవితాన్ని మేము అలవరుచుకునే కృపను మాకు దయచేయండి. ప్రతి గుడ్డలను దీవించి ఆశీర్వదిస్తారని నమ్ముచు ప్రభా, మా కళ్ళ ముందే నా తండ్రి మాకు ఊహకు మించిన కార్యాలు మీరు చేస్తారని నమ్ముచున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న అద్భుతాలు చేయగలిగిన దేవుడు ఈ రోజంతయు నీ కృపాక్షేమములు సమృద్ధిని అనుగ్రహించి ఈ వాగ్దానం ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల జీవితాల్లో మా జీవితాల్లో అనుగ్రహిస్తామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.